మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో జరిగిన ఓ ఘటన సోషల్ మీడియాలో ప్రస్తుతం తెగ వైరల్ అవుతోంది. 60 సంవత్సరాల వృద్ధుడికి ఎయిర్పోర్ట్లో టెర్మినల్ 2లో ఫుడ్ కోర్ట్ ఏరియాలో ఒక్కసారిగా హార్ట్ అటాక్ వచ్చింది. ఆయన కింద కుప్పకూలిపోయాడు. సో హార్ట్ అటాక్తో ఎలాంటి స్పందన లేదు. అక్కడే ఉన్నటువంటి ఒక లేడీ డాక్టర్ దీన్ని గమనించి వెంటనే సిపిఆర్ చేశారు. ఇక్కడ విజువల్లో మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు,
Mouth to mouth, mouth to mouth.
Lady doctor ఆమె చాలా సమయస్ఫూర్తి ప్రదర్శించి వెంటనే అక్కడికి వచ్చి సిపిఆర్ చేస్తున్నారు. చూసారా,
आइए, yeah, breathe, breathe, uncle, breathe.
Uncle
You're fine, you're fine, you're fine.
आराम से,
Yes, he's fine, he's fine, he's fine.
ठीक है।
2 నిమిషాలండి, 2 నిమిషాల పాటు అట్లాగే సిపిఆర్ చేసింది ఆ lady doctor.
He needs help. कोई बुला रहे क्या? Emergency, emergency.
बुलाओ।
ఒకవైపు సిపిఆర్ చేస్తున్నారు అండ్ మరోవైపు వెంటనే అంబులెన్స్ పిలిపించండి. అక్కడ అధికారులకు కూడా సమాచారం ఇచ్చారు. సో వెంటనే
पल्स आ गई।
आ गया, वाह वाह।
अभी
ఎమర్జెన్సీ కాల్ చేయండి, అంబులెన్స్ పిలిపించండి.
नहीं, आ गया, आ गया।
వెంటనే వేరొకరు వచ్చారు. వేరొకరు వచ్చి సో హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఇమీడియట్ గా వేసే టాబ్లెట్ ఉంటుంది, ఆస్పిరిన్ కావచ్చు, బీటా బ్లాకర్స్.
रुको रुको रुको,
ఇదేంటంటే రక్తం సో ప్రసరణ ఎక్కడ బ్లాక్స్ ఉన్నా సరే సో ప్రసరణ ఫాస్ట్ అయ్యే విధంగా ఆ టాబ్లెట్ దోహదపడుతుంది. నోట్లో టాబ్లెట్ వేస్తున్నారు చూడండి, టాబ్లెట్ వేశారు, అట్ the same time మళ్ళీ సిపిఆర్ చేస్తున్నారు. సో ఈ విధంగా 2 నిమిషాల పాటు చేసిన తర్వాత సో ఆ వృద్ధుడి ప్రాణాలు దక్కాయండి. 2 మినిట్స్ కంటిన్యూస్గా సిపిఆర్ చేశారు. వెంటనే ఇంకొకళ్ళు కూడా ఒక టాబ్లెట్ నోట్లో వేశారు. సో ఆ వృద్ధుడి ప్రాణాలు కాపాడిన పరిస్థితి. సో సోషల్ మీడియాలో ఈ వీడియో ప్రస్తుతం తెగ వైరల్ అవుతుంది. సో ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఈ ఘటన జరిగింది. సరిగ్గా ఆ హార్ట్ అటాక్ వచ్చిన ఆ వృద్ధుడు అక్కడ కుప్పకూలిన ఆ సమయానికి అక్కడ అందుబాటులో ఒక లేడీ డాక్టర్ కూడా, ఒక ప్రయాణికురాలు డాక్టర్ అయి ఉండటంతో సో ఆయన ప్రమాదం నుంచి బయటపడ్డాడని చెప్పొచ్చు. ఆయన ప్రస్తుతం క్షేమంగా ఉన్నారు, స్థానికంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. సో వెంటనే రియాక్ట్ అవటం అంటే డాక్టర్ ఉండి కూడా సో మనకెందుకులే అని అనుకుంటే కనుక నిజంగా ఒక ప్రాణం పోయేది. కానీ ఆమె సమయస్ఫూర్తి ప్రదర్శించి తాను డాక్టరు, తన వృత్తికి ఇలాంటి సమయాల్లో మనం సహాయం అందించకపోతే నా డాక్టర్ వృత్తికే కళంకం అని చెప్పి వారు భావించారు. కాబట్టి ఆ మహిళా డాక్టర్ వెంటనే రియాక్ట్ అయ్యి సిపిఆర్ చేశారు. వెంటనే ఒక ట్యాబ్లెట్ నోట్లో కూడా వేసి ఆ వృద్ధుడి ప్రాణాలు బతికించిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఆ డాక్టరు పేరు కూడా మనకి సమాచారం వస్తుంది. ఆ డాక్టరు విశ్వరాజ్ వేములాగా ఎయిర్పోర్ట్ అధికారులు గుర్తించారు. సో గుర్తించిన వెంటనే వారికి ధన్యవాదాలు చెప్పారు. ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి అధికారులు, స్థానికంగా విషయం తెలిసిన వాళ్ళు కూడా డాక్టర్ విశ్వరాజ్కి నెటిజన్లు చాలామంది ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మీలాంటి డాక్టర్స్ ఉండాలని చెప్పి వారిని ప్రశంసలతో ముంచెత్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా ఎప్పుడైనా ఎక్కడైనా మనం పనిచేసే ప్రదేశాల్లో కావచ్చు, లేకపోతే బయట మనం ఎటన్నా వెళ్ళినప్పుడు అక్కడ ఏ సమయంలో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఎవరికైనా ఈ సమస్య రావచ్చు. సో వృద్ధులకి ముఖ్యంగా జరుగుతూ ఉంటాయి. సో వెంటనే సిపిఆర్ అనేది నేర్చుకోవటం అత్యవసరం. ఈ మహిళా డాక్టర్ ఏ విధంగా సిపిఆర్ చేస్తున్నారు చూసారా?
बुला रहे क्या इमरजेंसी?
సో వెంటనే ఆ పేషెంట్కి గాలి ఆడేలాగా చేయాలి.
इमरजेंसी.
దాంతోపాటు ఛాతి భాగంలో పై భాగంలో ఇట్లా రెండు చేతులు పెట్టి గట్టిగా ఒత్తాలన్నమాట. ఇట్లా ప్రెస్ చేస్తూ ఉండాలి. సో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ప్రెస్ చేస్తూ ఉండాలి.
आ गया, बुलाओ बुलाओ।
కరోనా సమయంలో కూడా మనకు తెలుసు, కరోనా సమయంలో కొంతమంది హార్ట్ అటాక్స్తో చనిపోతున్నటువంటి సందర్భంలో కొంతమంది డాక్టర్లు సోషల్ మీడియాలో అవగాహన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇది చాలా అత్యవసరం, ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన విషయం. ఎక్కడైనా ఇది జరిగే అవకాశం ఉంటుంది. వెంటనే ప్రాణాలు కాపాడాలంటే, వారి ప్రాణాలు నిలపాలంటే కనుక తక్షణం ప్రాథమిక చికిత్స ఏంటంటే సిపిఆర్ చేయటం హార్ట్ అటాక్స్ వచ్చినప్పుడు. సో వెంటనే ఇది చాలా వరకు అందరూ నేర్చుకోవాలన్న ఉద్దేశంతో కొంతమంది డాక్టర్స్ అవగాహన కార్యక్రమాలు కూడా చేశాయి. సో ప్రభుత్వాలు కూడా స్పందించి ఇలాంటి క్యాంపెయిన్స్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. సో ఎందుకంటే ఇలాంటి కీలకమైనటువంటి సందర్భాల్లో అది ఉపయోగపడుతుంది అనమాట. సో ఇక్కడ లేడీ డాక్టర్ చూపించినటువంటి ఆ చొరవ, సమయస్ఫూర్తి, వెంటనే సో అక్కడ ఆ సిపిఆర్ చాలా బలంగా చేయడంతో ఆ వృద్ధుడి ప్రాణాలు కాపాడిన పరిస్థితి ఉంది. నిజంగా ఈ లేడీ డాక్టర్కి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.